వివిధ రాష్ట్రాలు పర్యటించి కొంత అధ్యయనం చేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేశారో ఒకసారి వివరించండి.
ఈరోజు మీ అందరికీ ధన్యవాదాలు. నేను అక్కడ ఒక ట్రిపుల్ ఏ ఈవెంట్, ట్రిపుల్ ఏ అని అంటే Andhra Pradesh అమెరికన్ అసోసియేషన్. ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు మనకు అనేక ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. తానా ఉంది, అలానే ఆటా ఉంది, నాట్స్ ఉన్నాయి, అనేక ఉన్నాయి. అలానే Telangana ఏర్పడిన తర్వాత Telangana ఫోరం పేరుతో అక్కడ ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు అక్కడ మోత్కుపల్లి హరి అనే అతను is the founder of the AAA Andhra Pradesh American Association that was established last 3 years back. వాళ్ళు ఫస్ట్ కన్వెన్షన్ చేశారు. దానికి గెస్ట్గా వాళ్ళు ఆహ్వానించడం, నేను వెళ్ళడం జరిగింది. సో ముందుగా ఏంటంటే, అమెరికాలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వాళ్ళని అందరినీ కూడా ఒక ఐక్యంగా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళందరినీ ఆ వేదిక మీద తీసుకురావడానికి చేసినటువంటి కృషిని ఫౌండర్ అయినటువంటి శ్రీ హరి గారికి, అలాగే వారి టీం మెంబర్స్కి అందరికీ నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా.